ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళు ఈ ఫిబ్రవరి నెలలో డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటిలో ముందుగా మిథున రాశి వాళ్ళు ఈ నెలలో ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆదాయం ఎంతైనా కూడా ఖర్చులు మాత్రం పెరుగుతాయి. కుటుంబ అవసరాల కారణంగా అనేక ఖర్చులు చేయాల్సి వస్తుంది. ఆచితూచి ఖర్చు చేయండి, లేదంటే అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళు కూడా ఈ నెల ఖర్చుల కారణంగా ఆర్థిక పరిస్థితి ఒత్తిడి అనేది ఎక్కువ ఉంటుంది. ఆర్థిక నష్టం జరుగుతుంది. ఆలోచించకుండా డబ్బు పెట్టుబడి పెట్టడం వల్ల మీకు హాని జరుగుతుంది. పెట్టుబడి పెట్టే ముందు ఆలోచించండి, పెట్టుబడులు ఆచితూచి పెట్టండి. తులారాశి వాళ్ళకు కూడా ఆర్థిక విషయాలలో ఈ నెలలో హెచ్చు తగ్గులు ఉంటాయి. డబ్బు వస్తుంది కానీ ఖర్చులు పెరుగుతూ ఉండటం వల్ల అప్పులు అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సరిగ్గా డబ్బును ఉపయోగించుకోండి. కుంభరాశి వాళ్ళకు కూడా ఈ నెలలో ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ సభ్యులను సంతోష పెట్టడానికి డబ్బును ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కుటుంబంలో ఎంత ఆదాయం పెరుగుతున్నా కూడా అప్పులు అనేది అవుతాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశులన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి.